Welcome to N S R T V news. విద్యార్థినులను PET విచక్షణారహితంగా కొట్టిన ఘటన కీసర స్కూల్లో జరిగింది. స్థానికుల సమాచారం. ఎనిమిదో తరగతి చదువుతున్న ఎడుగురు విద్యార్థినులు గురువారం డ్రిల్ పిరియడ్లో పాల్గొనలేదని పీఈటీ ఆనంద్, విద్యార్థినుల పట్ల కోపం పెంచుకుని కర్రతో చితకబాదారు. బాలికల వీపు, చేతులపై వాతలు రాగా జ్వరం బారిన పడ్డారు. సాయంత్రం ఇంటికి వచ్చిన విద్యార్థినులు తల్లిదండ్రులకు తెలపడంతో పీఈటీపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
అందరం చేతి పట్టుకుని ఒక్కొక్క దెబ్బ కొట్టుకుని వచ్చాను సార్. ఎవరైతే చేతి కొట్టాను కూడా కొట్టాను సార్. చేపట్టిన దాంట్లో చేతి మీద కొట్టాను. ఎవరైతే బయటకి ఎవరు వస్తున్నారో వాళ్ళ పక్క మీద ఇట్లా తిప్పుకొని వస్తుందని చెప్పి నేను ఒక దెబ్బ కొట్టి పంపించి కరాటే క్లాస్కి పంపించాను. కరాటే నేర్చుకున్నాను సార్. కరాటే నేర్చుకున్న తర్వాత క్లాస్ అయిపోయిన తర్వాత లాస్ట్ పీరియడ్ ఉంది. లాస్ట్ పీరియడ్ మొదలు నేను సెవెంత్ క్లాస్
అవును సార్, ఇప్పుడు గణితం కొట్టి ఎవరు అర్థం కొట్టింది సార్ మరి?
ఆడిపించుకున్నా, వాళ్ళని ఆడిపించుకున్నా సార్. ఆడిపించుకున్న తర్వాత చిన్న స్టిక్ ఉన్నా సార్, వైర్ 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 కట్టారు సార్, కట్టే కాదు, వైరే అమ్మ, వైరే అమ్మ, వైరే.
ఎవరు అర్థం కొట్టిరా?
ఇంత వాసిపోయింది చెల్లెకైతే, ఇంత వాసిపోయింది మా బిడ్డకి, ఇంత వాసిపోయింది.
ఎవరో ఒకరు మాట్లాడారు.
కొట్టానమ్మా, ఒక దెబ్బ కొట్టాను సార్.
ఇప్పుడు కరెక్టే. ఇప్పుడు
పిల్లలకి చెప్పాలని ఉద్దేశం ఉంటే నిదానంగా చెప్పాలి. అట్లా కొట్టడం
ఇట్లా సార్ అంటుండు ఒక్కటే దెబ్బ అని.
మీరేం తప్పులేదు,
ధోని ధోని
పిల్లలు మీతో మాట్లాడుతున్నారు.
మీ టీచర్ నేను ఏం చెప్పినమ్మా ఇప్పుడు?
చేసినాం. Caring is not a solution. ఇది అంటే ఇంటెన్సిటీ ఎక్కువ, దెబ్బ మీద ఇంటెన్సిటీ ఎక్కువ ఉంటేనే కానీ వాత వస్తుంది. ఇక జరగరాని చోట జరిగితే ఇప్పుడు బట్ట లేకపోతే వాత రావచ్చు, బట్ట ఉన్నా వాత రావచ్చు. అంటే ఇంటెన్సిటీ ఎక్కువ ఉన్నప్పుడు వాత, బట్ట ఉన్నా వాత వస్తుంది. కాబట్టి కొట్టడం అనేది పొరపాటు, తప్పు లేదా పొరపాటు. కాబట్టి దానికి మీరు ఎక్స్ప్లెనేషన్ రాసి నాకు, తర్వాత నేను DO గారికి పంపిస్తాను. ఓకే, అదొకటి ఉంటుంది ఖచ్చితంగా మన డిపార్ట్మెంట్ నుంచి ఉంటుంది. తర్వాత ఆడపిల్లలు మీద మగపిల్లలు అంటే కొంత కొంత వెసులుబాటు ఉంటుంది. ఈ కాలంలో మగపిల్లలు కూడా ఎవరిని కొట్టే పరిస్థితి లేదు. కాకపోతే కొంత వెసులుబాటు ఉంటుంది ఆడపిల్లలు అన్నప్పుడు. ఆడపిల్ల ఎట్లా ఉంటుంది అంటే గిల్టీగా ఫీల్ అవుతారు. ఒక దెబ్బ తిన్నా అంటే నేను ఎందుకు తిన్నా అనే గిల్టీ ఫీల్నెస్ వాళ్ళ లోపల ఎక్కువ కోమలత్వం. కాబట్టి మనం అది కూడా కొంచెం సమన్వయంతో ఆలోచన చేసుకోవాలి. ఒక మాట అనే ముందు, ఒక పని చర్య చేసే ముందు ఒక క్షణం.
ఆమెకు చూడగో మస్తు పడ్డాయి. మరి ఇంతగానో వాళ్ళ అంజోడికి మళ్ళా.
చదువులో ఏమన్నా చదువు చెప్పాలి కానీ లంచ కొడుకు.
నా పేరు ప్రణతి, నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నా.
My name is Navya. నేను ఎయిత్ ఇంగ్లీష్ మీడియం చదువుతున్నా.
ఆ, ఎందుకు కొట్టింది సారు?
టీ గేమ్
టీచర్తో మాట్లాడుతుంటే గేమ్స్ ఆడలేను అన్నందుకు కొట్టిండు.
ఎంతమందికి కొట్టిండు?
ఒక టెన్ మెంబర్స్ అట్లా కొట్టిండు.
ఒక టెన్ మెంబర్స్.
దేని తీసుకుని కొట్టిండు?
గేమ్స్ ఆడినందుకు కొడుతుండా?
స్పోర్ట్స్ ఆడకుండా కొట్టిండా?
స్పోర్ట్స్ మళ్ళీ టీచర్తో మాట్లాడుతున్నందుకు కొట్టిండు.
టీచర్ మాట్లాడు.
దేని తీసుకుని కొట్టిండు?
వైర్ వైర్.
వైర్ వైర్ తీసుకు.
వైర్ తీసుకొని కొట్టిండా?
ఉమ్.
మన బోర్వెల్ ఉండదా, దాంతో.